లేనిపోని భ్రమలు కల్పించి నట్టేట ముంచే రకం కాదు నా యేసయ్య. ప్రాణం పెట్టిన ప్రియుడు, నమ్మదగిన స్నేహితుడు. నిన్ను సేవకు పిలిచింది నిజమే కదా. నీలో ఏ యోగ్యత లేకపోయినా కొన్ని వరములు పెట్టిన మాట నిజమే కదా. ఇప్పటికే కొన్ని కార్యాలు చేసిన మాట నిజమే కదా. నువ్వు నిలబడ్డప్పుడు కార్యాలు జరగలేదా? నువ్వు ప్రకటిస్తే బాప్తిస్మాలకు ఎవరు రాలేదా? నువ్వు ప్రార్థన చేస్తే దయ్యాలు వెళ్ళలేదా? ఇవన్నీ నీ మీద దేవుని ఆమోదం కాదా? అందులో భాగమే సిలువ కూడా కదా, అందులో భాగమే నింద కూడా కదా, అందులో భాగమే ఈ అవమానము కూడా కదా. ఆ ప్రాసెస్లో ఉన్నావు, ఆ రూట్లో వెళ్తున్నావు. కొద్ది కాలము బంధించబడతావు, కొద్ది కాలం మరుగైపోతావు. అవతల తర్వాత నీ కొరకు ఆకాశము తెరవబడుతుంది, దూతలు దిగి వస్తారు, రాయిని పొర్లిస్తారు, పునరుత్థాన ఫలము నీలోకి వస్తుంది. ఇక ఎవడు నీకు తలుపు తెరవకర్లా. మూసిన తలుపులు మూసినట్టు ఉండగానే మూసుకొని వెళ్ళి సమాధానమును ప్రకటిస్తావు.